పండ్లంకమ్మ ఆశీస్సులతో KV నాయుడు అండ్ బ్రదర్స్ దుర్గి, ఏసై ఆశీస్సులతో కొల్లా గణేష్ గారు లంకపల్లి, పమిడిముక్కల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. కటిక మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం పల్నాడు జిల్లా, కొల్లా గణేష్ గారు లంకపల్లి, పమిడిముక్కల మండలం కృష్ణా జిల్లా కంబైండ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కటిక మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం పల్నాడు జిల్లా, కొల్లా గణేష్ గారు లంకపల్లి, పమిడిముక్కల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కటిక మౌనిక నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం పల్నాడు జిల్లా, ఏసయ్య ఆశీస్సులతో కొల్లా గణేష్ గారు లంకపల్లి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. KV నాయుడు అండ్ బ్రదర్స్ కట్క మోహన్ గారు నాయుడు గారు దుర్గి దుర్గి మండలం పల్నాడు జిల్లా ఏసై ఆశీస్సులతో కొల్లా గణేష్ గారు లంకపల్లి పమిడిముక్కల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుకుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. లైన్ బయట వైపున పూర్తిగా టచ్ అవ్వాలండి బాబు, లైన్ బై పూర్తిగా టచ్ అవ్వాలి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లైన్ వేయాలి. కోర్టులో పనిచేసేవారు ఇటువైపు లైన్ వేయాలి. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. పండ్ల అంకమ్మ ఆశీస్సులతో KV నాయుడు అండ్ బ్రదర్స్ కట్క మౌనిక నాయుడు గారు దుర్గి, ఏసై ఆశీస్సులతో కొల్లా గణేష్ గారు లంకపల్లి, పమిడిముక్కల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు అడిగొప్పుల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. KV నాయుడు అండ్ బ్రదర్స్ కట్క మౌనిక నాయుడు గారు దుర్గి, కొల్లా గణేష్ గారు లంకపల్లి కంబైండ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. విజయ్ గారు ఇటువైపు లైన్ పోపియాలి. ఉన్నాడు పోయి మనం.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. బండ్లంకమ్మ ఆశీస్సులతో KV నాయుడు అండ్ బ్రదర్స్ కటక మౌనికా నాయుడు గారు దుర్గి, ఏసయ్య ఆశీస్సులతో కొల్లా గణేష్ గారు లంకపల్లి, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలు ఉన్నాయి. ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారికి స్వాగతం సుస్వాగతం. మంచాల బుల్లయ్య గారికి స్వాగతం సుస్వాగతం. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నవి. రాయపాటి విశ్వేశ్వరరావు గారికి, రాఘవ గారికి స్వాగతం సుస్వాగతం. పెద్దల్ని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మన ఈ మూడు రోజులు కూడా బండలాగుడు పోటీలు జరిగినటువంటి మూడు రోజులు కూడా వచ్చినటువంటి రైతు సోదరులందరికీ కూడా భోజనాల సదుపాయంలో పెరుగు మొత్తాన్ని బహుకరిస్తున్నారు. T S R infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు వారు, వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తూ వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానితులు వస్తున్నప్పుడు కొద్ది ఖాళీ చేయాలండి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కటిక మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా, కొల్లా గణేష్ గారు లంకపల్లి. మరికొద్ది సేపట్లో మన ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా నరసరావుపేట పార్లమెంటరీ సభ్యులు.
పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బొమ్మిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, మోరం కోటిరెడ్డి గారు, మానకొండ రామిరెడ్డి గారు వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చంద్రయ్య కోర్టులో పనిచేసే చంద్రయ్య లైన్ రావాలి రావాలి నువ్వు త్వరగా. బండ్ల అంకమ్మ ఆశీస్సులతో కటిక మౌనిక నాయుడు గారు దుర్గి, కొల్లా గణేష్ గారు లంకపల్లి, తొమ్మిది ముక్కల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. బొమ్మి నల్లయ్య గారు కారంపూడి పశుపోషకులు పెద్దల వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మరికొద్ది సేపట్లో గౌరవనీయులు పార్లమెంటరీ సభ్యులు నర్సరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మన కార్యక్రమాలకు ఆహ్వానితులుగా చేస్తున్నారు. పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
కట్క మౌనిక నాయుడు గారు దుర్గి, కొల్లా గణేష్ గారు లంకపల్లి కంబైన్గా ప్రదర్శనిస్తున్నాయి. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కటిక మౌనిక నాయుడు గారు దుర్గి, కొల్లా గణేష్ గారు లంకపల్లి రావాలి. ఏడో జత వారు అరిగప్పుల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు రావాలి. జత తీసుకురావాలి, బయలుదేరి రావాలండి. మూడు నిమిషములు ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. బండ్ల అంకమ్మ ఆశీస్సులతో KV నాయుడు అండ్ బ్రదర్స్ కటక మౌనిక నాయుడు గారు దుర్గి దుర్గి మండలం పల్నాడు జిల్లా. ఏసయ్య ఆశీస్సులతో కొల్లా గణేష్ గారు లంకపల్లి పమిడిముక్కల మండలం కృష్ణా జిల్లా కంబైండ్ వారి జత లాగిన దూరము నాలుగు వేల అడుగులు. నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.